ఈరోజు CPM party armoor డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో పార్టీ సభ్యులకి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రాజకీయ శిక్షణ తరగతుల్లో ప్రధానంగా దేశంలో, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి వాళ్ళు ఏ రకంగా మారుతూ ఉన్నారనేటువంటి విషయాన్ని ఇవాళ పార్టీ సభ్యులకు వివరించడం జరిగింది. అంతేకాకుండా మన కర్తవ్యంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని మరి వాటి కోసం ఏ రకమైనటువంటి కార్యాచరణకు సిద్ధం కావాలని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. ఎందుకంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు గడిచిపోయింది. ఇవాళ ఇచ్చినటువంటి హామీలు కేవలం 2 మాత్రమే అమలవుతూ ఉన్నాయి. అది కేవలం మహిళలందరికీ ఫ్రీ బస్సు, రెండవది ఉచిత విద్యుత్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ ఉచిత విద్యుత్ కూడా పేదలందరికీ కూడా అమలు అవ్వట్లేదు. ఇంకా చాలామంది దరఖాస్తు చేసుకుంటా ఉన్నారు. కరెంటు బిల్లు అందరికీ వస్తూ ఉంది. దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి నిరుపేదలైనటువంటి వాళ్ళందరికీ కూడా ఏదైతే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కట్టించి పెట్టిందో ఇంకా వాటిని త్వరితగతిన పూర్తి చేసి పేదలందరికీ పంచాలని చెప్పేసి, అదే మాదిరిగా ఇవాళ ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలేసుకున్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలి. వాటితో పాటు 5 లక్షల రుణం కూడా వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి ఇవాళ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానంది, కానీ ఆ ఉద్యోగాలు ఇవ్వట్లేదు. కేవలం పెట్టుబడిదారుల కోసం ఇవాళ మన ధరలను కూడా పెంచేస్తూ ఉంది. మనకు ఉదాహరణగా ఇవాళ సెల్ ఫోను జియో కంపెనీకి ఏకంగా 50 రూపాయలు పెంచినటువంటి పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. కానీ ఇవాళ ఈ పరిస్థితి అంటే ప్రభుత్వం ఇవాళ పేదల కోసం పనిచేయడానికి సిద్ధంగా లేదు, ఇవాళ పెట్టుబడిదారుల కోసమే పనిచేస్తూ ఉంది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో ఇవాళ కార్మికుల్ని, ప్రజల్ని, రైతుల్ని ఏకం చేయాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీల మీద ఉంది. కాబట్టి కమ్యూనిస్టు పార్టీ ప్రజలందరినీ కూడా పోరాటానికి సిద్ధం చేయడానికి ఈరోజు రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం.